హాయ్ అండి అందరికీ, welcome to our channel past paper Pandit. ఈరోజు మనం నైన్త్ క్లాస్ తెలుగు అర్థాలు చూద్దామండి. అంకం అనే పదానికి అర్థం వచ్చేసి ఒడి అండి. అలాగే అఖండం విశాలమైన లేదా సమస్తం, అగ్రతాంబూలం తొలి ప్రాధాన్యత, అధిరోహించడం ఎక్కడం, అన్వయం వంశం, అన్వేషణ వెతకడం, అన్యాపదేశం పరోక్ష ప్రస్తావన, అప్రమత్తత జాగరూకతతో ఉండడం, అంబకం బాణం, అంబరం ఆకాశం, అంభోగనం ఆకాశం, అమృతం చావు లేకుండా చేసే ఒక పానీయం, అరాళము వంపులు తిరిగిన బాణం, అరుగు వెళ్ళు లేదా పోవు, అర్పణ సమర్పించుకోవడం, అలరు ప్రకాశించు, అవజ్ఞ తిరస్కారం లేదా అవమానం, అవధానం ఏకాగ్రత, అస్తిత్వం ఉనికి, అస్పృశ్యత అంటరానితనం, ఆకరం నిలయం లేదా సమూహం, ఆచార్యుడు బోధించేవాడు, ఆతపం వేడి, ఆత్మకథ తన గురించి తాను చెప్పుకోవడం, ఆదరం గౌరవం, ఆద్యంతం మొదటి నుంచి చివరి వరకు, ఆపద కష్టం లేదా ప్రమాదం, ఆర్ద్రత తడి లేదా మెత్తని, ఆలంబన ఆధారం, ఆస్యం ముఖం, ఆజ్ఞ ఆదేశం లేదా ఉత్తర్వు, ఇందీవరము నల్ల కలువ, ఇనుడు సూర్యుడు, ఉడాయించడం పారిపోవడం, ఉడులు చుక్కలు, ఉత్తరం జాబు, ఉత్సాహం పూనిక, ఉత్కృష్టమైనది శ్రేష్టమైనది, ఉద్దండుడు ఆరితేరినవారు, అపద్రవం ప్రమాదం, ఉల్లసిల్లు ప్రకాశించు, ఊని పూని లేదా ఆనించి, ఎరుక పరిచయం, ఎలగోలు మొట్టమొదటి, వరులు ఇతరులు, ఓఘము నీటి ప్రవాహం, ఔన్నత్యం గొప్పదనం, కదలి అరటి, కపటం మోసం, కరపత్రం ప్రకటన పత్రం, కాక వేడి, కానుక బహుమతి, కించపరచు చులకన చేయు, కుటిల వంకర లేదా దురాలోచన, కులాలుడు కుమ్మరివాడు లేదా కుంభకారుడు, క్రుధ కోపము, కృతజ్ఞత చేసిన మేలు మరవకపోవడం, కృతజ్ఞత చేసిన మేలు మరిచిపోవడం, కేదారము పొలము లేదా ఎర్ర కలువ, క్రేవ దిక్కు. కైరవము తెల్ల కలువ. కొల్లలుగా ఎక్కువగా. కుంచితము తగ్గిపోవు. కుంభిని భూమి లేదా నేల. ఖగము పక్షి. గరళం విషం. గాత్రం దేహం అవయవం గొంతు. గుంభనంగా అజ్ఞాతంగా లేదా బయటకు తెలియకుండా. గోత్సము పర్వతము. గోష్ఠి సంభాషణం. చనుట వెళ్ళడం. చటుల కఠినమైన. చాకచక్యం ఒడుపు. చింత ఆలోచన. చురకత్తులు పదునైన కత్తులు. చొరవ చనువు. చౌరస్తా నాలుగు రోడ్ల కూడలి. ఛాయ నీడ. జంకు భయం. జీవనసరణి జీవన విధానం. జ్యోత్స్న వెన్నెల రాత్రి లేదా వెన్నెల. జీర్ణం పాతదైన లేదా చినిగిన. టక్కరి మోసకారి. డెందము హృదయం. తంత్రులు తీగలు. తథ్యము తప్పనిసరి. తనరారుచుండుట విజృంభించు లేదా ప్రకాశించు. తపన ఎక్కువ ఆసక్తి. తరుణం సమయం. తలవంపు అవమానం. తల్పం పరుపు. తిరస్కారం వద్దు అనడం. తుత్తునియలు తీవ్రంగా దెబ్బతీయు. త్రుటి రెప్పపాటు కాలం. దారిద్ర్యం పేదరికం. దార్శనికులు ముందుచూపు గలవారు. దివిజులు దేవతలు. దీక్ష పట్టుదల. దేహళీదత్త దీపం వెలుగుతున్న దీపం. దంష్ట్ర కోర. ధాత్రి భూమి. ధారణ ధరించుట. ధ్రువము స్థిరం. నాగి పుట్ట లేదా పాములు ఆభరణాలుగా కలవాడు. నాథుడు భర్త. నారాచము బాణం. నికరము గుంపు. నిక్కము నిజం. నిగ్రహించుకొను అదుపులో ఉంచుకొను. నిత్యనూతనం ఎల్లప్పుడూ కొత్తగా ఉండడం. నినదించుట బిగ్గరగా చెప్పడం. నిమగ్నం పనిలో లీనమైపోవడం. నిరాఘాటం అంతరాయం లేకుండా. నూలు తిలలు. నృశంసుడు దుష్టుడు. నేలమాళిగ భూమిలోపలి గదులు. పక్షము కనురెప్ప లేదా పదిహేను రోజులు. పరిమళం సువాసన. పరిపుష్టి అధిక సమృద్ధి. పర్యటన పని నిమిత్తం ప్రయాణం. పాదుకలు పాంకోళ్ళు. పికము కోకిల. పీఠిక గ్రంథ ప్రారంభ ఉపోద్ఘాతం. పురస్కారం సన్మానం లేదా బహుమతి. పృచ్ఛకుడు ప్రశ్నలు అడిగేవాడు. పొందిక పద్ధతి లేదా సరైన.
పొలిమేర ఊరి చివరి ప్రదేశం. పొలపారగా ప్రకాశించు లేదా అతిశయించు. పోరు యుద్ధం. పౌత్రుడు మనుమడు. ప్రత్యర్థులు ప్రతివాదులు. ప్రళయం సృష్టి నాశనం. ప్రవర్ధిల్లు వికసించు లేదా అభివృద్ధి చెందు. ప్రస్థానం ప్రయాణం. ప్రాచుర్యం గొప్ప పేరు పొందడం. ప్రాప్యం పొందదగినది. ప్రీతి ఇష్టం. ప్రేక్షకులు చూసేవారు. ఫలం పండు లేదా ఫలితం. బాహువులు చేతులు. మచ్చుతునక ఉదాహరణ. మనోజ్ఞ అందమైన. మరళము హంస. మక్షిక ఈగ. మానసము మనసు. మున్నుడి ముందుమాట. ముఖాముఖి ఎదురెదురుగా. మురిపంగా ప్రేమగా. మూర్ఖుడు అవివేకి. మ్యూజియం వస్తువులను ప్రదర్శించే చోటు. మృణాళము తామర పువ్వు. మైత్రి స్నేహం. మృక్కడి దుర్మార్గుడు. మంజుల అందమైన. యతి సన్యాసి. యథాలాపం ఏ ఉద్దేశం లేకుండా. యుగసంధి రెండు యుగాల మధ్య సమయం. యోష స్త్రీ. రజతోత్సవం ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంగా చేసే ఉత్సవం. రజితం వెండి. రణక్షేత్రం యుద్ధభూమి. రిత్త అపవాదు అపనింద చెడ్డపేరు. రోత అసహ్యం. రంపటిల్లు విజృంభించు. లయము నాశనం. లాస్యము నృత్యం. లేశం అత్యల్పం. లంబితము వ్రేలాడేది. వ్యధ బాధ. వాక్కు మాట. వామపాదం ఎడమకాలు. వాత్సల్యం ప్రేమ. వాహిని నది. వికలం బాధ లేదా కలత. విగత దేహాలు ప్రాణం లేని శరీరాలు. విభుడు ప్రభువు. విముక్త విడువబడిన. విరివి ఎక్కువ. విలాసము వైభోగం. వివేకం తెలివి. విస్తృత ఎక్కువ. విహగము పక్షి. వీణులు చెవులు. వంచన మోసం. శరము బాణం. శక్రుడు ఇంద్రుడు. శఫరితీర్థం ఎగిరిపడే చేపలున్న సరస్సు. శారిక గోరువంక. శిథిలం ఛిద్రమైన. శ్రేయస్కరం ఉపయోగం. శ్రోతలు వినేవాళ్ళు. సఖులు స్నేహితులు. సఖ్యం స్నేహం. సజ్జనులు మంచివారు. సమాగమం సమావేశం. సముపహారము ఫలితం. సస్యము పంట. సహస్రాంశం వెయ్యోవంతు. సారస్వతం వాఙ్మయం. సారమతి న్యాయమైన బుద్ధి కలవాడు. సారథి నడిపేవాడు. స్థిరం శాశ్వతం. శీరము నాగలి. సుతుడు కుమారుడు.
సూనృతం సత్యం. సృజనాత్మకం కొత్తగా కనుగొనడం. సౌజన్యము మంచితనం. సౌదామిని మెరుపు. సౌరు అందం. సంస్తవం పొగడ్త. స్థగితం స్థిరంగా ఉండడం. స్థండిల శయ్య పడుకునే మంచం. హతి దెబ్బ. హర్షం సంతోషం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.